Hello friends, welcome back to our channel. U A E రాజధాని అబుదాబిలో దాదాపు ఇరవై ఏడు ఎకరాల విస్తీర్ణంలో భారతీయ శిల్పకళ సౌందర్యం, హిందూ ధర్మం ఉట్టిపడేలా బాప్స్ స్వామినారాయణ సంస్థ ఈ గుడిని నిర్మించింది. ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఈ దేవాలయానికి ఏడు గోపురాలు ఉన్నాయి. అరబ్ ఎమిరేట్స్లో ఏడు ఎమిరేట్లకు ప్రతీకగా ఈ గోపురాలు కట్టారు. రాజస్థాన్ నుంచి దిగుమతి చేసుకున్న పాలరాతిని ఆలయ నిర్మాణానికి వాడారు. వేలాది మంది శిల్పులు, కార్మికులు దాదాపు మూడేళ్లు కష్టపడి ఈ అద్భుత కట్టడంలో పాల్పంచుకున్నారు. గుడిలో నాలుగు వందల రెండు పాలరాతి స్తంభాలను అమర్చారు. ఒక్కో స్తంభంపై దేవతామూర్తులతో పాటు పలు శిల్పాలను చెక్కారు. ఆలయ నిర్మాణానికి మొత్తం ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చయింది. గుడి దిగువ భాగంలో గంగా, యమునా నదుల ప్రవాహాన్ని ప్రతిబింబించేలా కృత్రిమ ప్రవాహం ఏర్పాటు చేశారు. ఈ ఆలయం పశ్చిమాసియాలో అతిపెద్ద హిందూ దేవాలయంగా నిలుస్తోంది. ఆలయంలోని రాతి ఫలకాలపై రామాయణం, శివపురాణం, భాగవతం, మహాభారతం లాంటి హిందూ పురాణ గాథలను చెక్కారు. ఆలయ ప్రాంగణంలో సందర్శకుల కేంద్రాలు, ప్రార్థనా మందిరాలు, ఎగ్జిబిషన్లు, లెర్నింగ్ ఏరియాలు, పిల్లల క్రీడా ప్రాంతాలు, పార్కులు, ఫుడ్ కోర్టులు ఉండబోతున్నాయి. భూకంపాలు, ఉష్ణోగ్రతల్లో హెచ్చు తగ్గుల్ని తట్టుకునేలా ఆలయాన్ని నిర్మించారు. సెన్సార్లు ఏర్పాటు చేశారు. ప్రకృతి వైపరీత్యాలు, వాతావరణ మార్పులపై అవి నిరంతరం డేటా సేకరించేలా అమర్చారు. మొత్తంగా యుఏఈలో తొలి హిందూ ఆలయంగా బాప్స్ స్వామినారాయణ టెంపుల్ ప్రాముఖ్యతను సంపాదించింది. దుబాయ్ అబుదాబి షేక్ జాయద్ హైవేకి సమీపంలోని అల్ రహ్బా సమీపంలోని అబు మురీఖాలో ఇది నిర్మించారు. ఈ ఆలయానికి యుఏఈ ప్రభుత్వం ఇరవై ఏడు ఎకరాల స్థలాన్ని విరాళంగా ఇచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో ఆలయ శంకుస్థాపన జరిగింది. ఈ ఆలయ ప్రాంగణంలో మూడు వేల మంది భక్తులు ఒక్కసారిగా దర్శనం చేయొచ్చు. ఇందులో ఒక కమ్యూనిటీ సెంటర్, ఒక ప్రదర్శనశాల, గ్రంథాలయం, పిల్లలు పిల్లలు పార్క్ ఉన్నాయి. ఆలయ ముఖద్వారాన్ని మొత్తం ఇరవై ఐదు వేలకు పైగా రాతి ఫలకాలతో నిర్మించారు. దీనికోసం గులాబీ ఇసుకరాయి, పాలరాతి శిల్పాలను చెక్కి అందంగా తయారు చేశారు. కోసం రాజస్థాన్, గుజరాత్కు చెందిన కళాకారులు పనిచేశారు. ఈ గుడికి వాడిన పింక్ ఇసుకరాయి రాజస్థాన్ నుంచి రవాణా అయింది. ఈ ఆలయాన్ని సాంప్రదాయ నాగర్ నిర్మాణ శైలిలో నిర్మించారు. నూట ఎనిమిది అడుగుల ఎత్తుతో దీన్ని నిర్మించారు. ఆలయ శిఖర భాగంలో ఏడు శిఖరాలు ఉండేలా జాగ్రత్తలు తీసుకున్నారు. ఈ ఏడు శిఖరాల్లో ఒక్కోటి యుఏఈలోనూ ఒక్కో ఎమిరేట్ను సూచిస్తూ ఉంది. బాప్స్ మందిర్ చుట్టూ చక్కగా రూపొందించబడిన ఘాట్లు గంగా, యమున నదులను తలపించేలా తీర్చిదిద్దారు. ఈ ఆలయంలో dome of harmony, dome of peace అనే రెండు గోపురాలు నిర్మించారు. ఆలయ ప్రవేశం దగ్గర ఎనిమిది విగ్రహాలు ఏర్పాటు చేశారు. ఇది సనాతన ధర్మానికి పునాది అయిన ఎనిమిది విలువలను సూచిస్తోంది. ఆలయం ప్రాంగణంలో ఈ ప్రాంతంలోని పురాతన నాగరికతలను కూడా రాతితో చెక్కారు. Maya, Aztec, Egyptian, Arabic, European, Chinese, African చరిత్రలు చెక్కారు. ఇక ఆలయంలో రామాయణం కథలు కూడా కనిపిస్తాయి. ఈ ఆలయంలో ఏడు మందిరాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి భారతదేశంలోని ఉత్తర, తూర్పు, పశ్చిమ, దక్షిణ ప్రాంతాల నుంచి వచ్చిన వివిధ దేవతలకు అంకితం చేయబడింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.